ఇలాంటి రాజకీయ నాయకుల్ని, చీడపురుగుల్లాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఏరి ప్రజలే, కార్యకర్తలే పక్కన వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి వరిణి దండిగుంటకి విచ్చేసాం. ఈ కార్యక్రమం ఒక మహాయజ్ఞంలాగా తలపెట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ 10 రోజుల నుంచి సక్సెస్ఫుల్గా దీన్ని నాయకులు అందరము ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక కారణంతో మనం ఈ 10 రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూ నాయకులు, కార్యకర్తలు నా వెంట తిరిగి వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహాన్ని ఓర్చుకోలేక ఇలాగ మాట్లాడితే నేను ఇంట్లో కూర్చుంటాను అని మాట్లాడిన నాయకులకి భయపడేది లేదు. నా అండ కార్యకర్తలు, ప్రజలు, కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకున్నారని చెప్పి నిరూపించడానికే ఈరోజు నేను తిరిగి ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి ఇక్కడికి వరిణి దండగుంటకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొన్ని ఇళ్ళకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గ్రామ సమస్యలైతే శ్మశానాలు, 200 ఎకరాలకి వెళ్ళడానికి డొంక దారి, పంట పొలాలకి పండించుకోవడానికి వెళ్ళే రైతులకి దారి కావాలని చెప్పి అడగడం జరిగింది. 200 ఎకరాలకి సాగు దారి కావాలి, పంట కాలువ తవ్వించడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. ఇక్కడ ఎంతోమంది రైతులు ఉన్నారు. అదే చెప్పాం, రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్నదాత సుఖీభవ వస్తుందని. అండ్ ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందే ఈ విడవలూరు మండలంలో రైతన్నలు అందరూ సుభిక్షంగా 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు, పంట కాలువలు తవ్వినందుకు వాళ్ళంతా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. అలాగే అన్ని మండలాల కన్నా ముందు ఈ మండలంలో రైతులు ధాన్యం కొలుసుకోగలిగారు. అమాలీలతో సహా 24 గంటల్లో చంద్రబాబు నాయుడు గారు రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. అలాగే ఎస్టీ కాలనీలో ఇల్లు లెవెలింగ్ అంతా జగనన్న కాలనీకి ఇంతవరకు అసలు ఎవరు అతిగతి లేకుండా ఉంటే మనమే లెవెలింగ్కి మట్టి తోలగలిగాం. మా రాజకీయం ఏంటంటే ఈ ఊరు సర్పంచ్ వైఎస్ఆర్సిపి సర్పంచ్, కానీ ఈ ఊర్లో 2 ఊర్లు కలిసి ఉన్నాయి, వరిణి, దండుగుంట. ఇంతలో ఎంతోమంది ప్రజలున్నారు. ఆ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా మట్టి తొలించాం మనం. అది మన తెలుగుదేశం ప్రభుత్వంకున్న విజ్ఞత, చంద్రబాబు నాయుడు గారు మనకి నేర్పించే సభ్యత. ఎలక్షన్ అయ్యేటప్పుడు చెప్పామో, ఎలక్షన్ అయిపోగానే మనము ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని. దానివల్ల ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మనం ప్రతి దగ్గర కూడా బూత్ నాయకులు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, పోయిన 5 సంవత్సరాల్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కార్యకర్తే ఈరోజు అధినేత అని చెప్పి లోకేష్ బాబు ఎలాగ చెప్తున్నారో అలాగే మనం కార్యకర్తలకి అత్యంత గౌరవం ఇస్తాం. ఏ కార్యకర్త కూడా తనకి న్యాయం జరగకపోతే ఆ నాయకురాల దగ్గరకో నాయకుడి దగ్గరకో వచ్చి తమ సమస్య చెప్పుకోవాలే కానీ, మేము అప్పుడు కష్టపడ్డాం, కార్యకర్తలుగా తిరిగాం, ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మమ్మల్ని మర్చిపోయారు అని అలిగి మాత్రం ఇంట్లో కూర్చోబాకండి. అడగందే అమ్మైనా పెట్టదు. మీ బాధ ఎవరికి అర్థం కాదు. ఒక నాయకుడికి తెలియకపోవచ్చు మీ బాధ, మీ వాల్యూ ఈ గ్రామంలో ఉన్న నాయకుడికి తెలియకపోవచ్చు కార్యకర్తది, కానీ మీరు గెలిపించిన ఎమ్మెల్యేకైతే తప్పకుండా మీ వాల్యూ తెలుసు. కాబట్టి ఏ రోజు కూడా పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరగదు. ఇక్కడ వేరే తెలుగుదేశం, పాత తెలుగుదేశం, కొత్త తెలుగుదేశం ఇలాంటివన్నీ కోవూరు నియోజకవర్గంలో లేదు. ఒకే పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈరోజు నా బిడ్డలందరూ, నా అన్నదమ్ములందరూ, అక్కచెల్లెళ్ళందరూ ఏ రోజైతే నాకు కష్టం వచ్చినప్పుడు మీరందరూ నాకు అండగా నిలబడ్డారో నేను మీ అందరికీ అదే రకంగా ప్రతి కుటుంబంలో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. కాబట్టి ఊర్లలో ఎవ్వరు కూడా ఇటువంటి అపోహలొద్దు. మీరందరూ నా కావలసిన వాళ్ళే, అందరూ నాకు ఇష్టమైన నాయకులే, ఇష్టమైన కార్యకర్తలే. ఇది ఒక్కటి మీ మనసులో గుర్తుపెట్టుకుంటే, ఒకరు మా అమ్మ అనుకుంటే, ఒకరు మా అక్క అనుకుంటే, ఒకరు నా బిడ్డ అనుకుంటే ఇది చాలు నాకు. మీ దగ్గర నుంచి నేను ఇంతకన్నా ఏది ఆశించను. మీకు ఏ సమస్యలున్నా తీర్చడానికి నేను ముందుంటాను. అలాగే నాకు తోడుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారని మీకు అందరికీ తెలుసు. అందరికీ ధన్యవాదాలు.